అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. పాపం చాలా కష్టాలు వచ్చినాయండి వల్లభనేని వంశీకి. ఆ వచ్చినటువంటి కష్టాలేంటి, పాపం వంశీ పడుతున్నటువంటి అవస్థలేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తా. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మీ విలువైనటువంటి కామెంట్ రూపంలో నేను చెప్పినటువంటి అంశం పైన మీ కామెంట్ ఏంటి అనేది తెలియజేయండి. వీడియోలో భాగంగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, అదే నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్, ఇంకా షేర్ చేయండి, సాధ్యమైనంత మటుకి వీడియోని వైరల్ చేసే ప్రయత్నం చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అయితే విషయం ఏంటంటే, గత వైసీపీ హయాంలో గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మంత్రిగా పనిచేసినటువంటి vallabhaneni vamsi, మాజీ మంత్రి, ఇప్పటి మాజీ మంత్రి, మీకు తెలిసిందే, వైసీపీ హయాంలో ఉండగా, వైసీపీ అధికారంలో ఉండగా నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడటం, దాడి చేయటం, ఇలాంటి పనులన్నీ అంటే అకృత్యాలు చాలా చేశారని చెప్పొచ్చు. అలా చేసినటువంటి అకృత్యాలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫుల్ స్టాప్ పడింది. అవన్నీ కూడా మీకు అందరికీ విషయాలు, ఈ విషయాలన్నీ కూడా తెలిసినటువంటి అంశాలే. యాక్చువల్గా vallabhaneni vamsi గారు మూడు కేసుల్లో అరెస్ట్ అయ్యారు. ఒకటి, ఆ గత వైసీపీ హయాంలో గన్నవరం మెయిన్ టీడీపీ కార్యాలయం ఉంది కదా, టీడీపీ కార్యాలయంలో దాడి కేసులో vallabhaneni vamsi అరెస్ట్ అయ్యారు. దానితో పాటుగా ఈ టీడీపీ కార్యాలయం దాడి కేసులో మెయిన్ సాక్షిగా ఉన్నటువంటి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి సాక్ష్యాన్ని తారుమారు చేయబోయారని ఇది రెండవ కేసు. మూడవ కేసు వచ్చేసరికి భూమి ఆక్రమణ. ఈ మూడు కేసుల్లో vallabhaneni vamsi ముద్దాయిగా ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. రిమాండ్కి సంబంధించి నానా రకాల ప్రయత్నాలు బయటికి రావటం కోసం, బెయిల్ తీసుకొని బయటికి రావటం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈరోజు హైకోర్టులో బెయిల్ పిటిషన్ దేనిపైన అంటే, ఆయన యొక్క మూడు కేసుల్లో భూమి ఆక్రమణ కేసు ఉంది కదా, ఈ కేసుకు సంబంధించి బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే బెయిల్ వేసిన తర్వాత ప్రభుత్వం తరపు న్యాయవాది ఈ రోజు విచారణకు వచ్చిన తరుణంలో ప్రభుత్వం తరపు లాయర్ ఏం చేశారంటే, ప్రభుత్వం యొక్క స్పందన తీసుకొని మరలా దాని మీద తెలియజేస్తానని హైకోర్టు దగ్గర అనుమతి తీసుకున్నారు. అనుమతి తీసుకున్నారు కదా, ఆ స్పందన రావాలి కదా, ఆ స్పందన వచ్చేంత వరకు బెయిల్ మంజూరు చేయడానికి అవ్వదు, వారం రోజుల తర్వాత ఈ బెయిల్కి సంబంధించినటువంటి విచారణ కొనసాగిస్తామని చెప్పి హైకోర్టు అయితే వాయిదా వేసింది.
అయితే వారం రోజులైతే తప్పదు, ఇక వాయిదా అయితే పడిపోయింది. అయితే మరో కేసు, మిగిలిన రెండు కేసులు ఉన్నాయి కదా, టీడీపీ కార్యాలయం పైన కేసు కావచ్చు, ఆ కిడ్నాప్ పైన కేసు కావచ్చు. అంటే సాక్షి, మెయిన్ సాక్షిని కిడ్నాప్ చేసి సాక్ష్యాలని తారుమారు చేయబోయాడనే కేసు. ఈ రెండు కేసుల్లో కూడా వ్యవహారం అలాగే ఉంది. పోలీసులు ఏం చేస్తారంటే చేశారంటే ఇప్పుడు టీడీపీ కార్యాలయం మీద కేసు అని చెప్పి అరెస్ట్ చేశారు. మళ్ళీ దానికి పద్నాలుగు రోజులు రిమాండ్ పూర్తయ్యేలోపు మరలా ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ అని చెప్పి అలా అరెస్ట్ చేశారు, పీటీ వారెంట్లు జారీ చేసి. మరలా ఇదయ్యేలోపు భూమి ఆక్రమణ కేసు అని ఇలా పీటీ వారెంట్లు వేస్తూ వాటిపైన విచారణ చేయాలి అని పీటీ వారెంట్లు వేస్తూ ఉక్కిరి బిక్కిరి ఆడనివ్వకుండా అతనికి బెయిల్ రాకుండా కూడా జరుగుతుందండి. యాక్చువల్గా ఒక కేసులో అయితే పోలీసులు అడ్డుకుంటున్నారు, మేము ఇంకా రిమాండ్లో విచారించవలసినటువంటి అంశాలు ఉన్నాయని చెప్పి ఒక కేసులో పోలీసులు అడ్డుకుంటున్నారు. ఒక కేసులో ప్రభుత్వం నుంచి స్పందన రావట్లా. ప్రభుత్వం నుంచి స్పందన వస్తే బెయిల్ మంజూరు చేయాలి. యాక్చువల్గా ఇంకొక కేసులో బెయిల్ మంజూరు చేయడానికి పోలీసులు వ్యతిరేకిస్తున్నారు. ఏ రూపంలో అయినా సరే ఇప్పుడు vallabhaneni vamsi గారికి బెయిల్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అనుమతి అయితే తప్పనిసరి అండి. ప్రభుత్వ దయ మీదనే వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా రాదా అనేది చూడాలి. మరి vallabhaneni vamsi చేసినటువంటి పనులు ఎలా ఉన్నాయి? రాక్షసంగా లేవా? తిట్ల దగ్గర నుంచి అసెంబ్లీలో తిట్టడం కావచ్చు, ఆడవాళ్ళని దూషించడం కావచ్చు, ఇంకా అధికారం ఉంది కదా అని చెప్పి కార్యాలయాల పైన దాడి కావచ్చు. ఇవన్నీ చేసిన తప్పులు అడిగిపోతాయి. తప్పులు అందరూ చేస్తారండి, మరీ మితిమించి ఉండకూడదు, రాక్షసానందం ఉండకూడదు. సరే, ఇది ఏమైనా కానీ అంశమైతే బెయిల్ పిటిషన్ అయితే ఆయనకి ఇదిగో అదిగో అంటూ రిమాండ్లోనే గడుపుతున్నాడండి పాపం. పాపం అనొచ్చా లేదా అనకూడదా లేదా తెలియదు, కానీ ఎన్ని కష్టాలు వచ్చాయి వల్లభనేని నీకు, ఇది మాత్రం నా మనసుకు అనిపిస్తుందండి. అదే అధికారంలో ఉన్నప్పుడు నార్మల్గా మంచిగా మాట్లాడుతూ నీ పరిపాలన నువ్వు చేసుకుంటే ఇన్ని కష్టాలు రావు. వాస్తవంగా నేను ఎవరిని కించపరచట్లేదండి, గుర్తుపెట్టుకోండి, నేను ఎవరిని కూడా విమర్శించట్లా. చేసిన తప్పులు, అధికారం ఉందని మనం చేసేటటువంటి తప్పులు మనకు అధికారం పోయిన తర్వాత ఎంతవరకు వస్తుంది అనేది ఒక సాక్ష్యంగా మిగిలిపోతున్నాడు vallabhaneni vamsi. ఇంకా ఉన్నారు, గత వైసీపీ హయాంలో ఇంకా రెచ్చిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తప్పదు, మరి ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది. అయితే వల్లభనేని వంశీకి అయితే మాత్రం ప్రజెంట్ కోర్టు నుంచి అంటే రిమాండ్ నుంచి ఇంకా విముక్తి అయితే దొరకలేదండి. ఏదో ఒక రూపంలో పాపం అతను వేసుకుంటున్నటువంటి బెయిల్ పిటిషన్లన్నీ కూడా వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఇదండి వీడియోలోని టాపిక్. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.